అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు ఓ చక్కని అంశాన్ని నేర్చుకుందాం. ఆదరించే దేవుడు. దేవుడు ఎలాంటి వాడంటే ఆదరిస్తాడు. ఆదరిస్తాడు. ఎలాగ ఆదరిస్తాడు అనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకుందాము. దయించి నా నేను చెప్పే ఈ ప్రసంగాలు అన్నీ కూడా మీరు దయతో బైబిల్ని చూసి వినవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మనవి. ప్రసంగి గ్రంథము నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, ప్రసంగి గ్రంథము నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించితిని. బాధింపబడేవారు ఆదరించు దిక్కు లేక కన్నీళ్లు విడిచుదురు. వారిని బాధ పెట్టువారు బలవంతులు గనక ఆదరించువాడెవడను లేకపోయెను. ప్రసంగి గారు ఏమంటున్నారంటే, సూర్యుడి కింద మనుషులు ఉన్నారు, మానవ జాతి భూమి మీద ఉంది. వీళ్ళు అధికారుల చేత, బలవంతుల చేత, రాజకీయ నాయకుల చేత, రౌడీల చేత కొంతమంది బాధపడుతున్నారని చెప్తున్నాడు. పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయక్రియల గురించి నేను యోచించితిని. బాధింపబడేవారు ఆదరించు దిక్కు లేక కన్నీళ్లు విడిచుచుదురు. వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక ఆదరించేవాడు ఎవరు లేకపోయాను. ఎవరు బలవంతులు, ఎవరు బలహీనంటే రాజకీయ నాయకులు బలవంతులు, పోలీస్ శాఖ వారు బలవంతులు, ఆస్తిపాస్తులు ఉన్నవారు బలవంతులు, మంచి దృఢంగా బాడీ బిల్డర్గా ఉండేవారు బలవంతులు. లోకంలో మనం చూస్తుంటాం బలవంతులు ఎలాగుంటారు. మరి బలహీనులు ఎవరు? విధవరాండ్రు, చిన్నపిల్లలు, వృద్ధులు అంటే ముసలివారు, అలాగే పరదేశులు. పరదేశులు అంటే పాపం ఎక్కడుండో ఒక ఊరు నుండి ఊరు వచ్చి బ్రతికేవారు. అలాగే స్త్రీలు, ఆడపిల్లలు, చిన్నపిల్లలు, వీళ్ళందరూ బలహీనులే. అలాగే లోకంలో కూడా తక్కువ జాతి వారిని ముద్రేసిన వాటి వారు ఉన్నారు, వారు బలహీనులే. పెద్దలు ఒక మాట అన్నారు, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. మనుషులు అందరూ కూడా ఏమనుకుంటారంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని మాట్లాడుకుంటారు. కానీ స్త్రీలకి, విధవరాండ్రకి, అనాథలకి, అభాగ్యులకి, యాచకులు అంటే రోడ్ల మీద అడుక్కునేవారు ఉంటారు వాళ్ళకి, ఎక్కడ పరదేశిగా వచ్చి పాపం ఇక్కడ బ్రతుకు తెరువు కోసం షాపులు పెట్టారు వాళ్ళకి, వీరందరికి కూడా ఎవరంటే బలహీనులు వీళ్ళు.
కడజాతి వారు కూడా లోకం వారిని బలహీనంగా చేసింది. కాబట్టి ఈ నాయకులు వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు, వారి మీద అధికారం చేసి వారిని అన్యాయం దోచుకొని వారి మాన ప్రాణాలను కూడా తీసే పరిస్థితి కనబడుతూ ఉంది. వీరు పాపం పోలీస్ స్టేషన్కి వెళ్ళినా న్యాయాలు జరగవు, అధికారుల దగ్గరికి వెళ్ళినా వీరికి న్యాయం అనేది జరగదు. కాబట్టి మళ్ళీ చదువుతున్నాను ప్రసంగ గ్రంథం నాలుగో ఒకటో వచనంలో, పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయక్రియల గురించి నేను చూ యోచించితిని. బాధింపబడేవారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడిచెదరు, వారిని బాధ పెట్టేవారు బలవంతులు కనుక ఆదరించేవాడు ఎవడు లేకపోయారు. మరి వీళ్ళందరికీ ఆదరిస్తాడు ఎవడు? ఈ స్త్రీలకు కానీ, ముద్దు ముసలోళ్ళకి కానీ, యాచకులకు కానీ, అడుక్కునే వారికి కానీ, ఈ తక్కువ జాతి వారిని ముద్ర వేయబడిన వారు కానీ, చిన్నపిల్లలకు కానీ వీరికి కన్నీరు వస్తే కోర్టులు వీరికి న్యాయం చేయలేవు, పోలీస్ శాఖ వారు వీరికి న్యాయం చేయలేవు. మరి ఎవరు న్యాయం చేస్తారంటే దేవుడే, దేవుడే న్యాయం చేస్తాడు. కీర్తన గ్రంథము ఇరవై మూడు అధ్యాయం నాలుగు వచనంలో, కీర్తన గ్రంథం ఇరవై మూడు అధ్యాయం నాలుగు వచనంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించుచున్నను, ఏ అపాయమును భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించను. ఏ దేశంలో అయినా, ఏ అధికారైనా, ఏ రౌడీ వాడైనా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పోలీస్ శాఖ వాడైనా బీదల పట్ల మాత్రము ఎవరైనా అన్యాయం చేస్తే, విధవరాండ్ర పక్షం కానీ, స్త్రీల పట్ల కానీ, చిన్నపిల్లల పక్షం కానీ, యాచకుల పక్షం కానీ, పరదేశుల పక్షం కానీ, కులం తక్కువ ముద్ర వేయబడిన మనుషుల మీద కానీ ఎవరైతే బలమును జులిపిస్తారో వాళ్ళ కుదురు బాగానే ఉంటారు. కానీ దేవుడు వారిని ఎరగల కొట్టడు. ఎలా కొడతాడంటే, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించిన దేవుడే వారి పక్షం యుద్ధం చేస్తాడు. కాబట్టి అధికారులందరికీ పెద్ద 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 బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, కానీ ఈ బీదలకి, అనాథలకి, అభాగ్యులకి, స్త్రీలకి, వృద్ధులకి ఎవరంటే దేవుడు ఆదరిస్తాడు. దేవుడు వారి పక్షముగా నిలబడతాడు, వారికి న్యాయం చేస్తాడు, ఆయన వారిని ఆదరిస్తాడు. ఈరోజు ఆయన ఆదరణ ఈ బీదల మీద, స్త్రీల మీద, చిన్నపిల్లల మీద, అనాథల మీద, అభాగ్యుల మీద, యాచకుల మీద, పరదేశుల మీద ఉంది. కాబట్టే ఈరోజు కొంతవరకు అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా, కొంతేంటి నూటికి నైంటీ నైన్ పర్సెంట్ జరుగుతున్నప్పుడు కూడా, ఇంకా అది సమూలంగా ఈ కార్పొరేట్ వ్యవస్థలకి, బడాబాబుల చేతులకి పూర్తిగా వ్యవస్థలు ఉన్న కారణం ఏంటంటే దేవుడు వారు అడ్డుపడుతున్నాడు. లేకపోతే ఎప్పుడో ఈ భూమి మీద ఈ పెద్దలనే వారు అధికారులనే ఉండిపోతారు, మనలాంటి వారు ఉండడం కష్టం. కాబట్టి యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే, క్షమించండి అదొద్దు, యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, యెషయా గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును, మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీదకి పొర్లిపోరు జల ప్రవాహము వలె మీ యొద్దకు దాన్ని రాజేతును. మీరు చంకను ఎత్తుకునేబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములో మీరు ఆదరింపబడెదరు. దేవుడు అంటున్నాడంటే, ఎవరైతే స్త్రీలు బలహీనులు, పరదేశులు బలహీనులు, వృద్ధులు బలహీనులు, కులం తక్కువరని ముద్ర వేయబడిన వారు బలహీనులు, సమా సభ్య సమాజంలో యాచకులు బలహీనులు, నపుంసకులు బలహీనులు, ఇలాంటి వారిని ఎవరైతే తక్కువగా చూస్తారో, వారు అధికారం ఉందని వారిని ఇచ్చేస్తారో, దేవుడు ఏమంటున్నాడంటే, మీరు మర వాళ్ళు మొరపెడితే, వాళ్ళు బాధపడితే, దేవా ఇదిగోనయ్యా మేము అధికారంతో పోరాడలేము, రాజకీయ నాయకులతో పోరాడలేము, మేము ఏ కోర్టుకి వెళ్ళినా ఏ పోలీసుకి వెళ్ళినా మాకు న్యాయం జరగదయ్యా, న్యాయాధిపతి నీవే న్యాయం తీర్చు అని అడిగితే ఆయన ఎలాగ ఆదరిస్తాడట? ఒక వారి తల్లి చంకని ఎత్తుకునేటట్టు, ఒక తల్లి బిడ్డని మోకాళ్ళ మీద ఆడించినట్లు ఆయన ఆదరిస్తాడండి. నిజమేనండి, ఆయనే ఆదరించగలడు, ఆయన ఆదరిస్తున్నాడు. దిక్కులేని వారు దేవుడి దిక్కు అన్నారు పెద్దలు, మన పూర్వీకులు. గ్రంథం దాన్ని స్పష్టం చేసింది. దేవుడు అంటున్నాడు, నేనే వారిని ఆదరిస్తాను వాళ్ళు మొరపెడితే. ఈరోజు ఎంతోమంది అనాథులు, అభాగ్యులు, ఇలాంటి వారు ఈ ఇలాగ నిష్ఠూర పెట్టడం వల్ల ఎంతోమంది నాయకులు తుప్పు పట్టేశారు. ఇటు పేరు కూడా మరి కనుమరుగైపోతారండి, మేము ఉండరండి. యెషయా గ్రంథము నలభై తొమ్మిది అధ్యాయం పదిహేను వచనంలో, యెషయా గ్రంథం నలభై తొమ్మిది అధ్యాయం పదిహేను వచనంలో, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరవను. స్త్రీ గర్భంలో నవమాసాలు మోసి బిడ్డ కంటది, ప్రసవేదన పడుతుంది, బిడ్డ బయటకు వచ్చి ఎంతో సంతోషిస్తుంది. అలాంటిది అలాంటి బిడ్డ తన బిడ్డ కాచింది తొమ్మిది మాసాలు నవమాసాలు మోసి ప్రసవేదన పడింది. ఇప్పుడు ఆ బిడ్డ బయటకు వచ్చాడు. ఆకలి అన్నప్పుడు తల్లి అంత బాధపడిపోద్ది, నా బిడ్డకి పాలు పెట్టాలని. ఆడు ఏడుస్తున్నప్పుడు చంకన ఎత్తుకొని ముద్దు పెట్టి నాయన ఏం కాదని జో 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 అని ముద్దులాడతారు.
మరి ఆ తల్లిని మర్చిపోద్దేమో కానీ దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని మరువను. దేవుడు ఎప్పుడు మనల్ని మర్చిపోడు. ఎందుకు మనం మర్చిపోడు అంటే దేవుడు పోలికలో మనం సృష్టింపడ్డాం. దేవుడి స్వరూపమందు దేవుని పోలికలు సృష్టింపడ్డాం. మనము దేవుని పోలికలో పుట్టినవారం కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడు మర్చిపోడు. మా అమ్మగారు చిన్న ప్రేమలో నన్ను విడిచి వెళ్ళిపోయారు, కానీ దేవుడు నన్ను మరవలేదు. నా యవ్వన కాలం వచ్చేసరికి నా పెంచిన తల్లి కూడా అకాల మరణం పొందారు. ఆయన దేవుడు నన్ను మరవలేదు, తన చంకనెత్తుకున్నాడు, నన్ను పట్టుకున్నాడు. ఈరోజు మేము ముందు నిలబడి వాక్యం చెప్పే జ్ఞానాన్ని నాకు ఇచ్చాడు. దేవుడి మహాకృప ఇది. కీర్తన గ్రంథము నూట మూడు అధ్యాయం పదమూడు వచనంలో, కీర్తన గ్రంథము నూట మూడు అధ్యాయం పదమూడు వచనంలో, తండ్రి తన కుమారుల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి యెడల జాలిపడును. ఇంట్లో తండ్రి ఎలాగైతే తన బిడ్డల్ని జాలిపడతాడో, ఏది కావాలన్నా వారి ప్రతి అవసరం తీరుస్తాడు. వాళ్ళకి రోగం వస్తే, వాళ్ళకి చదువు కావాలన్నా, బట్ట కావాలన్నా, తిండి కావాలన్నా వాళ్ళు అడిగిందల్లా ఇచ్చినప్పుడు ఎలాగైతే జాలిపడి బిడ్డల్ని ఇస్తాడో, తండ్రి అయిన దేవుడు కూడా ఆయన భయభక్తులు గారి పట్ల జాలిపడతాడండి. దేవుడు జాలిపడేవాడు. దేవుడు దేవుడు ఊరికనే ఎవరిని చంపడు, దేవుడు ఎవరిని ఊరికనే కొట్టడు, దేవుడు ఊరికనే ఎవరిని శిక్ష విధించడు. ఆయన ఆదరించేవాడు, ఆయన మాత్రమే ఆదరిస్తాడు. మనుషుల నమ్ముడి కంటే రాజుల నమ్ముడి కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అన్నారు. దేవుడు ఆదరిస్తాడు. కాబట్టి లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం పదకొండవ వచనంలో ఉంటుంది. లూకా సువార్త తీస్తాను. లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదకొండు నుండి పదకొండు వచనాలు చూస్తే అక్కడ గొప్ప మాటలు ఉంటాయి. పదకొండు నుండి పదకొండు వచనాలు. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చినా, గుడ్డును అడిగితే తేలునిచ్చినా, కాబట్టి మీరు చెడ్డవారండి మీ పిల్లలకి మంచి నెరిగి ఎరిగి నెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధాత్మని ఎంత నిశ్చయముగా అనుగ్రహింపవలను అనుగ్రహించునెను. మీ పిల్లలు రాయి అడిగితే, గుడ్డు అడిగితే ఏమన్నాడు అక్కడ? మీలో తండ్రి అయిన తన కుమారుడు చేపను అడిగితే మీరు ప్రతిగా పామునిస్తారా? చేప కావాలి డాడీ అంటే మీరు పామునిస్తారా? ఎవరు కదా. అలాగే గుడ్డును అడిగితే గుడ్డుని అడిగితే ప్రతిగా తేలుని అడిగి తేలునివ్వరు కదా, ఏది అడిగితే అదే ఇస్తారు. మరి తండ్రి అయిన దేవుడు మనకంటే గొప్పవాడు. మన పిల్లలకి మనం ఉన్నదాంతో అడ్జస్ట్ చేస్తాం, కానీ దేవుడు అడ్జస్ట్ చేయడు. ఏది కావాలో అది ఇస్తాడు. ఎందుకంటే మనం అందరం ఆయన పిల్లలం. ఆయన ఎంత భయభక్తులు కలిగి విధేయత కలిగి మన జీవితాలు మన స్వభావాలు ప్రతిరోజు మార్చుకుంటూ ఉంటే, దేవుడికి భయపడుతూ ఉంటే, దేవుని ఆజ్ఞలు గైకొని ఉంటే తండ్రి అయిన దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఆదరిస్తాడు. మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయము ముప్పై ఏడు వచనంలో, మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయము ముప్పై ఏడు వచనంలో, యెరూషలేము యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ వద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండదానా, కోడి తన పిల్లను రెక్కల క్రింద ఎలాగో చేర్చుకున్నో అలాగే నేనును నీ పిల్లని ఎన్నో మార్లు చేర్చుకుని ఉంటుంది, కానీ మీరు వల్లకపోయారు. చూడండి, కోడి తన పిల్లని ఎలాగైతే అది రెక్కల చాటున కాపుకుంటుందో, గ్రద్ద తినకుండా, సర్పము తినకుండా తండ్రి దేవుడు అలా కాపాడుతాడు అంటున్నాడు. ఆయన ఆదరిస్తాడు. ఎంతోమంది ఈరోజు పాపము స్త్రీలు కానీ, స్త్రీలు బలహీన కట్టం, వృద్ధులు బలహీనలు, చిన్నపిల్లలు బలహీనలు, యాచకులు అంటే అడుక్కునే వారు బలహీనలు, నపంసకులు బలహీనలు, కడజాతి వారని ముద్ర వేయబడిన బలహీనలు. పాపం వీళ్ళేం చేయలేరు. కోర్టు మెట్లు ఎక్కినా కోర్టు మెట్లు ఎక్కినా న్యాయం జరగదు, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కినా న్యాయం జరగదు. వీళ్ళంతా ఏం చేస్తారంటే తండ్రి దేవుడిని, న్యాయాధిపతిని, అయ్యా మాకు న్యాయం చేయని కన్నీరు విడవగానే దేవుడు ఏమంటాడంటే, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, ఎందుకంటే నేను మీరు నా పిల్లలు. ఇక్కడ చూసారా, కోడి ఎన్ని పిల్లలు పెట్టిన వాటిని అన్నింటినీ వాటి రెక్కలుగా దాచుకుంటుందండి. కాబట్టి ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు అధ్యాయం పదకొండు వచనంలో, ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు పదకొండు వచనం అంటాడు, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాచుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవాని నడిపించెను. మిమ్మల్ని నడిపిస్తాను, మీ పక్షం యుద్ధం చేస్తాను. కాబట్టి ఎవరైనా మనమైనా సరే బలహీనులకి మనం బాధ పెట్టినా, బలహీనులకి మనం నోటితో కానీ చేతులతో కానీ నిష్ఠూర పెట్టినా, బలం ఉంది కదా, డబ్బు ఉంది కదా, అధికారం ఉంది కదా, కులం ఉంది కదా, కులవర్గం ఉంది కదా, మతవర్గం ఉందని పెట్టలేకపోతే వాళ్ళని ఆదరించే దేవుడు ఒకడున్నాడు. ఆయన ఊరుకునేవాడు కాదు, రోషం కలిగిన వాడు, పౌరుషం కలిగిన వాడు సంగతి మీరు గమనించాలి. నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఆరు వచనంలో, నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఆరు వచనంలో, మీ దేవుడిని యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలన్నింటిని అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములు ఏదియూ మీకు రానియను, నేను స్వస్థపరిచే యెహోవాను నేనే. ఎవరైతే ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. దేవునికి శ్రద్ధగా ఆయన వాక్కు వింటారు. ఆయన జ్ఞానాన్ని, ఆయన ఇచ్చిన ఉపదేశాన్ని, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను ఉన్నదన్నట్టుగా పాటిస్తారు. దేవుడు అంటున్నాడు, వారి పక్షం నేను వ్యాజ్యమాడతాను. చూసారా యాకోబు పత్రిక అలాగే వద్దులేండి, ఆ మాట వేరే చూద్దాం. సామెత గ్రంథం పదిహేడు పదిహేడులో, సామెత గ్రంథం పదిహేడు వచ్చి పదిహేడు వచనంలో, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడిగా ఉండును. చూసారండి, దుర్దశ అంటే ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు నేను కాపాడుతాను అంటున్నాడు. అలాగే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడు పది పదిహేను వచనాలు చూస్తే, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడు పదిహేను వచనాలు, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. దేవుడు అంటున్నాడు, నా మాట వినండి, నేను మీకు స్నేహితుల్లోకి వచ్చి నేను మీకు సహాయం చేస్తాను, మిమ్మల్ని ఆదరిస్తాను. మంచి స్నేహితుడు స్వార్థం కోరుకోడు. దేవుడు స్వార్థం లేనివాడు. తన పిల్లలందరూ తన అడుగుజాడల్లో నడవాలని, దేవుని ఆజ్ఞలు గైకొనుకుంటూ దేవుని విధేయత చూపించాలని కోరుకునేవాడు మన తండ్రి. యెషయా గ్రంథం యాభై నాలుగు అధ్యాయం ఐదు వచనంలో, యెషయా గ్రంథం యాభై నాలుగు అధ్యాయం ఐదు వచనంలో ఏమంటాడంటే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తగా ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకి పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడిగా సర్వలోకములకు దేవుడు ఆయనకి పేరు. ఒక్కడే దేవుడు, సృష్టికర్త దేవుడు. ఆయన ఏమంటున్నాడంటే, ఒక నీకు భర్తలాగా, ఒక కుటుంబానికి భార్య భర్త ఎలాగైతే రక్షిస్తాడో తన భార్యని బిడ్డల్ని, అలాగా తండ్రిని దేవుడు అలాగా మిమ్మల్ని ఆదుకుంటాను అంటున్నాడు. అలాగే ఇర్మియా గ్రంథము నలభై తొమ్మిది అధ్యాయం పదకొండు వచనంలో, ఇర్మియా గ్రంథం నలభై తొమ్మిది పదకొండులో, అనాథులను నీ పిల్లలను విడు విడువుము, నేను వారిని సంరక్షించెదను, నీ విధవరాండ్రు నన్ను ఆశ్రయింపవలెను. చూసారా, అనాథలను నీ పిల్లలు విడువుము, నేను వారిని సంరక్షించెదను. దేవుడు సంరక్షిస్తాడు. ఈరోజు యాచకులు చూడండి, అనాథల్ని అభాగ్యులు వాళ్ళందరికీ ఆహారం పెట్టేస్తున్నాడు, జీవన ఊపిరినిస్తున్నాడు. వారి పక్షాన ఆయన వ్యాజ్యమాడుతూ ఉన్నాడు, ఆయన ఆదరిస్తూ ఉన్నాడు. దేవుడు మనుషుల్ని, మనుషుల ప్రేమ నింపి మనుషుల ద్వారా ఆదరిస్తూ ఉన్నాడు. సామెత గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదే వచనంలో, సామెత గ్రంథం ఇరవై అధ్యాయం పది వచనంలో, నీ స్నేహితునైనను నీ తండ్రి స్నేహితునైనను విడిచిపెట్టకము, నీకు ఆపద కలిగే దినమందు నీ సహోదరుని ఇంటింటికి వెళ్ళకము, దూరంలో నున్న నీ సహోదరి కంటే దగ్గరున్న పొరుగువాడు వాసి. కాబట్టి దేవుడు మనకు ఆదరించాలంటే మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఆ గ్రామంలో అందరితో చక్కగా ఉండాలి, అందరితో ప్రేమగా ఉండాలి, అందరితో స్నేహంగా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో ఎప్పుడు కలిగిమెలుగా ఉండాలి.
ఇప్పుడు దేవుడు వచ్చి నేరుగా ఏది చేయడు, వాళ్ళ ద్వారా ఆదరిస్తాడు, వాళ్ళ ద్వారా ప్రేమ చూపిస్తాడు, వాళ్ళ ద్వారా సహాయం అందిస్తాడు. ఇక్కడ సహోదరులారా, తండ్రి దేవుడు ఏమంటే తల్లిగా ఆదరిస్తాను, తండ్రిలాగా ఆదరిస్తాను, ఒక కోడిలాగా ఆదరిస్తాను, ఒక పక్షిరాజులాగా ఆదరిస్తాను, ఒక వైద్యుల్లాగా ఆదరిస్తాను, ఒక స్నేహితుల్లాగా ఆదరిస్తాను, ఒక సహోదరులాగా ఆదరిస్తాను, ఒక భర్తలాగా ఆదరిస్తాను, ఒక బంధువులాగా ఆదరిస్తాను, ఒక పొరుగు పొరుగు వాళ్ళలాగా ఆదరిస్తాను అన్న. దేవుడు ఆదరించేవాడు దేవుడు తప్ప ఆదరించని వాడు దేవుడు కాదు. దేవుడికి మొక్కుబళ్ళకు పెడితేనే ఆదరించేవాడు దేవుడు కాదు. దశంభాగాలు ఇస్తేనే ఆదరించేవాడు దేవుడు కాదు. ఆయనకి పండగలు పబ్బాలు చేస్తేనే ఆదరించేవాడు దేవుడు కాదు. చర్చికి చున్నాలు వేస్తే, మీ ఇంటి మీద స్టార్ పెడితే, ఇంట్లో ఇంట్లో చెట్టు పెడితే, క్రిస్మస్ పెడితే, ట్రీ పెడితే, ఇలాంటివి చేస్తే ఆయన ఆదరించడం అనేది తప్పు. దేవుడు ఎవరిని ఆదరిస్తాడంటే ఆయన ఆజ్ఞలు కోరుకొని, ఆయన ఆజ్ఞలు పట్టుకుని జీవితాన్ని బ్రతుకుని మార్చుకొని, దైవాజ్ఞలు గైకొనుకుంటూ తన స్వభావాన్ని మార్చుకుంటూ దైవ చిత్తాన్ని, దైవ సంకల్పాన్ని ఎరిగి ప్రతిదినము దేవుని ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండేవారిని ఆదరిస్తాడు. అనాథల్ని, దిక్కులేని వారిని, యాచకులను, నపంసకులను, బలహీనులను, స్త్రీలను, తక్కువ కడజాతి వారిని వారిని వారు మొరపెడితే దేవుడు ఆదరిస్తాడు, వారిని పోషిస్తాడు, వారిని సంరక్షిస్తాడని మనం ఎంతవరకు వాక్యం ద్వారా నేర్చుకున్నాం. దయతో ప్రియులారా, మీరు కూడా దేవుడు ఆదరణ పొందుకుంటున్నారు కాబట్టి మీరు కూడా ఒకరిని ఇంకొకరిని ఆదరించండి. అది దేవుని ప్రేమ. అందుకు దేవుడు భూమి మీద మనకి ఇంకా చక్కని ఆరోగ్యముతో ఉంచి ఉన్నాడు. కాబట్టి దేవు మన దేవుడు ఆదరించేవాడు. ఆదరించేవాడు దేవుడు తప్ప ఆదరించేవాడు దేవుడు కాదు. కాబట్టి ఈ మెసేజ్ వింటున్న మీ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బాగా ప్రేమించును కాక. మీ అందరికీ నా వందనాలు.